చిత్తూరు జిల్లా వ్యాప్తంగా ప్రభుత్వ ఆసుపత్రుల్లో పనిచేస్తున్న పారిశుధ్య కార్మికులకు పెండింగులో ఉన్న ఐదు నెలల జీతాలను వెంటనే ఇవ్వాలని కోరుతూ సోమవారం ఏఐటీయూసీ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట పారిశుధ్య కార్మికులు ధర్నాకు దిగారు. ఈ సందర్భంగా ఏఐటీయూసీ జిల్లా గౌరవాధ్యక్షుడు నాగరాజన్, జిల్లా ప్రధాన కార్యదర్శి కోదండయ్యలు మాట్లాడుతూ పారిశుధ్య కార్మికుల పట్ల అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారని ఆవేదన చెందారు. జీతాలు అడిగితే ఈ రోజు రేపు అని వాయిదాలు వేయడం పద్ధతి కాదని హెచ్చరించారు. వెంటనే వారి జీతాలను ఇవ్వాలని, అలాగే కార్మికులకు కనీసం యూనిఫామ్ దుస్తులు ఇవ్వాలన్నారు. అలాగే గుర్తింపు కార్డులు, ఈఎస్ఐ వర్తించే విధంగా చర్యలు చేపట్టాలన్నారు. ధర్నా కార్యక్రమంలో ఏఐటీయూసీ నాయకులు, పారిశుధ్య కార్మికులు పాల్గొన్నారు.
ప్రభుత్వ హాస్పిటల్లో కుప్పం నుంచి నగరి వరకు దాదాపు రెండు వందల యాభై మంది కార్మికులు, సుమారు నూట యాభై మంది సెక్యూరిటీ గార్డులుగా పనిచేస్తూ ఉన్నారు. వీళ్ళకి చైతన్య వెల్ఫేర్ సొసైటీ అనే ఒక కాంట్రాక్టర్కి ఇచ్చి ఇప్పటిగా ఒక ఏడేళ్లుగా పనిచేస్తూ ఉన్నాడు. కనీసం ఆయన ప్రతి నెల జీతాలు ఇచ్చిన చరిత్ర లేదు. గత నెలలో కలెక్టర్ గారు నగిరి విజిట్లో వచ్చినప్పుడు కార్మికులందరూ కూడా మాకు పెండింగ్లో ఐదు నెలల జీతాలు ఉన్నాయి సార్ అంటే కలెక్టర్ గారు వెంటనే పరిశీలిస్తామని చెప్పి నెల అయినా కూడా మా కార్మికులకి ఇంతవరకు జీతాలు పడలా. ఇప్పటికి ఐదు నెలల జీతాలు ఇవ్వాలి. ఆరు నెలలు అయింది, ఆరు సంవత్సరాలు అయింది వాళ్ళకి యూనిఫామ్ ఇచ్చి. అదేవిధంగా గుర్తింపు లేదు. ఐదు వందల నలభై తొమ్మిది జీవో ప్రకారం పదహారు వేలు జీవో ఇవ్వాలని ప్రభుత్వమే జీవో ఇస్తే ఇప్పటికి కూడా ఈ ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేయలేదు. అనేక చోట్ల కొట్లాడితే పన్నెండు వేలు ఇస్తున్నారు. ఈరోజు సెక్యూరిటీలకు పదకొండు వేల జీతం ఇవ్వాల్సిన చోట ఎనిమిది వేలతో జీతం ఇచ్చి వెట్టి చాకరీ చేస్తున్నారు. కాబట్టి వీటన్నిటిపైన కూడా ప్రభుత్వం స్పందించాలి.